వైసీపీలో కీలక పదవులు అనుభవించిన వాళ్ళు, మంత్రులుగా పనిచేసిన వాళ్ళు ప్రస్తుతం వైసీపీలోనే ఉన్నారు. కానీ ఇల్లు కదలరు, వాళ్ళకి ఇప్పుడు పార్టీ తరపున ఇచ్చిన పదవులు వదులుకోరు, అలాగని చెప్పి బయటికి రారు, వైసీపీకి సంబంధించి ప్రజల్లోకి వెళ్ళరు, ఎలాంటి ప్రచారం చెయ్యరు, ప్రభుత్వం మీద వ్యతిరేకత తీసుకొచ్చే పనిలో ఇంకా నిమగ్నులు కాలేరు. ఇలాంటి వాళ్ళు చాలామందే ఉన్నారట వైసీపీలో, లిస్ట్ చెప్పుకుంటా పోతే. ఇవన్నీ Jagan కి తెలియనివి కాదు. Jagan వాళ్ళందరికీ పిలిచి మాట్లాడింది ఉందా అంటే ఖచ్చితంగా ఉంది. కాకపోతే వాళ్ళు ఇంకా యాక్టివ్ అవ్వట్లేదు. ఆ Jagan దేవుందిలే చాలా చెప్తారు, తిరిగిన వాళ్ళకి తెలుస్తుంది నియోజకవర్గంలో, ఓడిపోయిన తర్వాత పెద్దగా వాల్యూ ఏముండదు, ఏం వెళ్తావులే అనుకునే వాళ్ళు కూడా చాలామందే ఉన్నారట. ఇప్పుడు ఆ ప్రచారం అయితే జరుగుతుంది. గతంలో హోంశాఖ మంత్రిగా చేసిన మేకతోటి సుచరిత, ఆమె కూడా ప్రస్తుతం అప్పట్లో ఆమెని సీట్ ఇవ్వలేదు, ఎవరు అనేది హడావుడి జరిగింది. తర్వాత ఆమెను ఏదో బుజ్జగించి మొత్తానికి తాడికొండ నుంచి పోటీ చేశారు అప్పట్లో, కానీ ఓడిపోయారు. తర్వాత ఆమెను ఎక్కడికి పత్తిపాడికి పంపించారట. ప్రత్తిపాడికి పార్టీలు పగ్గాలు అయితే ఇచ్చారు. కానీ ఇప్పటికీ కూడా ప్రజల్లోకి వెళ్ళడానికి ఆమె మొగ్గు చూపట్లేదట. పార్టీ నాయకులతోని సమావేశాలు పెట్టట్లేదట. ఇటీవల జరిగిన మహిళా నాయకుల సమావేశానికి కూడా ఆమె అలా వచ్చి అలా వెళ్ళిపోయారట. దీంతో నియోజకవర్గంలో ఆమె ఉన్నారా ఉండట్లేదా, పార్టీ కోసం పనిచేస్తున్నారా ఏంటనేది పార్టీలో ఉన్న నాయకులకి అర్థం కావట్లేదా. అలాగే మాజీ హోంమంత్రి తానేటి వనిత, ఆమె పరిస్థితి కూడా ఇలాగే ఉందట, చాలా భిన్నంగా ఉందట. గత ఎన్నికల్లో నియోజకవర్గం మార్చినప్పటికీ ఎలాంటి బాధ లేకుండా పోటీ చేసిన ఆమె అక్కడ ఓడిపోయారు. కానీ తిరిగి కొవ్వూరుకు వచ్చేశారు. అయితే వైసీపీ హయాంలో ఎలాంటి వ్యతిరేకత ఉందో ఇప్పుడు కూడా వనితపై అదే వ్యతిరేకత కొనసాగుతుంది. నాయకులు ఆమెకు సహకరించట్లేదట. పోనీ ఆమె అయినా బయటికి రావాలి కదా అంటే అది కూడా చేయట్లేదట. దీంతో కొవ్వూరులోనూ వైసీపీ రాజకీయాలు సైలెంట్గానే ఉన్నాయి. ఇక గుంటూరు తూర్పు నియోజకవర్గంలో కూడా వైసీపీ నాయకుడు ముస్తఫా కోరిక మేరకు ఆయన కుమార్తెకు గత ఎన్నికల్లో Jagan టికెట్ ఇచ్చారు. కానీ ఆమె ఓడిపోయారు. అయితే పార్టీని బలోపేతం చేసే విషయంలో మాత్రం ఆమె కూడా గడప దాటలేదు అనే టాక్ అయితే వినిపిస్తుంది. నెలకొకసారి ఇలా వచ్చి అలా వెళ్ళిపోతున్నారని చెప్తున్నారు. దీంతో వైసీపీ పరిస్థితి అక్కడ కూడా ఇబ్బందికరంగా ఉందట. పోనీ వీళ్ళు తప్పుకుంటారా, వేరే వాళ్ళకి అవకాశం ఇస్తారా అంటే కూడా అది కూడా లేదు. అలాగని చెప్పి ఉంటారా, పార్టీని ఇబ్బందుల్లో పెడతారు, పార్టీకి వెళ్ళ ప్రయోజనం ఏముండదు. అంటే వీళ్ళనే కాదు, ఇది ఎగ్జాంపుల్ అనమాట. ఇలా చాలామందే ఉన్నారు. ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి వాస్తవానికి సీనియర్లను పక్కన పెట్టి వాళ్ళ కుమార్తెలకి వారసులకి అవకాశం ఇస్తూ ఉంటే చాలామంది తప్పు పట్టారు. జగన్మోహన్ రెడ్డి కూడా ఇప్పుడు పేరు నాని గారి కుమారుడికి సీట్ ఇచ్చినప్పుడు లేదు ఆయనే అన్నారు, ఆయన సేవలు అవసరం పార్టీకి ఆయనే ఉండాలంటే ఆయన లేదు నాకు రాజకీయ వారసుడిగా ఆయన నేను నా కొడుకుని దింపేస్తాను, నేనైతే పార్టీలో ఉంటాను, పెద్ద పాత్ర వ్యవహరిస్తానన్నారు. కానీ వ్యూహం బెడిసికొట్టింది. ఎక్కడైతే వారసులని పెట్టారో ఎక్కడనే ఉంది మొత్తం అన్నీ ఓడిపోయారు అనుకోండి, 16 స్థానాలు 11 స్థానాలు మినహాయించి మొత్తం ఈ ప్రయోగాలన్నీ బెడిసికొట్టినాయి అని అనుకోవాలి. ఇది ప్రయోగం బెడిసికొట్టిందా, లేదు యాంటీ ఇంకంబెన్సీ పెరిగిపోయి లేదంటే కూటమి డామినేషన్ పెరిగిపోవడం వల్ల అక్కడ తండ్రి నుంచున్నా, కొడుకు నుంచున్నా, సీనియర్ నుంచున్నా, జూనియర్ నుంచున్నా ఎవరైనా ఓడిపోతారనే పరిస్థితి వచ్చేసిందా? అది ఇంకా వాళ్ళు పరిశీలించుకోవాలి. అలాగే నాయకులు కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. కానీ ఇప్పుడు అధికారం కోల్పోయారు. జగన్మోహన్ రెడ్డి మాత్రం ఎన్నికల ముందు వాళ్ళు కోరినట్లే వాళ్ళకి స్థానాలు కల్పించారు, వాళ్ళు కోరిన వాళ్ళకే సీట్లు ఇచ్చారు. అయినా సరే ఇప్పుడు పార్టీ కష్టాల్లో ఉంటే కాముగా ఉండడం, సైలెంట్గా ఉండడం, ఏం మాట్లాడకపోవడం, ఇదేనా రాజకీయం? ఇది రాజకీయ నేతల పనితీరు ఇదేనా? అధికారం ఉండి పదవులు ఉంటే మాత్రమే కనిపిస్తారా, లేదంటే ప్రజల్లోకి రారా అనే ప్రశ్న అయితే వినిపిస్తుంది.